అరవిందరావు సార్ అన్నట్టు ఎంతసేపు అయినా మన ప్రసంగాలు కొనసాగుతూనే ఉంటాయి. ఇది నిరంతరమైన బుర్ర. అయితే నలభై ఏళ్ళ పాత్రికేయ జీవితంలో అరవిందరావు గారిని నేను చూస్తున్నప్పుడు ఎక్కడ ఏ కమ్యూనిటీ ఉన్నా నేను బ్రాహ్మణుని సగర్వంగా చెప్పిన ఘనత శ్రీ అరవిందరావు గారిది. అలాగే రాష్ట్రపతి ఉత్తర్వులతో ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈ వేదికను ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి thanks. విచిత్రం ఏంటంటే బసవరాజ్ శ్రీనివాస్ గారు, మా దర్శనం వెంకన్న గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం వల్ల ఇంతమంది మేధావుల సదస్సు ఇక్కడ జరుగుతుంది. కానీ నాకు పుత్తూరు వెంకటేశ్వరరావు గారు ఒక బాధ్యత అప్పగించారు. అరవిందరావు గారు వరంగల్ ఎస్పీ, ఈయనది కర్ణం బుర్రే, అవతల నక్సలైట్లది కర్ణం బుర్రే. ఈ ఇద్దరి మధ్యలో నేను ఆయన తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుందని ఒక కర్ణం అంటాడు. వీడికొచ్చే వరకు సంఘ సంస్కరణలో భాగంగా రాజ్యాధికారాన్ని ప్రజాస్వామ్యయుతంగా ఉండాలని సార్ అంటారు. ఈ ఇద్దరి మధ్యలో సతమతమైంది పాత్రికేయులు. ఎందుకంటే ఈ ఎక్కడ చూసినా అంటే హేతువాదంలో మనమే, విప్లవవాదంలో మనమే, అన్నిట్లలో మనమే ఉండడం వల్ల సమాజాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నామో తెలియట్లేదు. ఇప్పుడు ఒక కోక మాత్రం వచ్చింది. ఎట్లాంటిదంటే వైదిక, నియోగ ఇవన్నీ శాఖలు ఖచ్చితంగా ఉండాల్సిందే. కానీ లౌకిక బ్రాహ్మణులు ఎక్కువ రావడం వల్ల వాళ్ళ ప్రాధాన్యత ఏమైపోతుందనే భయం మాత్రం నాకు ఉందండి. నేను తెలంగాణ కరణం నియోగ బ్రాహ్మణ సంఘం పెట్టింది ఏ ప్రా సంఘానికి వ్యతిరేకత కాదు, కానీ బేసికల్గా మనం సమాజాన్ని ఎట్లా తీర్చిదిద్దాలని చెప్తున్నప్పుడు అన్ని మతాలు కులాలతో పాటు మన సంస్కృతిని కూడా కాపాడే విధంగా మనం ప్రయత్నించాలని సభాముఖంగా కోరుతున్నాను. ఇకపోతే ఇప్పుడు అరవిందరావు గారి ఇంటికి వెళ్తే వంద పుస్తకాలు, సారు ఎట్లా ఉంటున్నారో తెలియదు, కానీ ఆయన అజాత శత్రువు అని చెప్పాలి. ఈ ఈ సమావేశ సారాంశాన్ని కూడా ఒక బుక్ రూపేణ అరవిందరావు గారు రాసే కెపాసిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా రాయాలని కోరుతున్నాను. ఇంకా మా వాణి మేడం గారితో ఒక ముప్పై ఏళ్ళ అనుబంధం. అమ్మ కేవలం ఇన్స్టిట్యూషన్సే కాకుండా మీ అనుభవాలు నాన్నగారితో కలిసి ఆయన పుస్తక రూపేణ వస్తే కనుక మాలాంటి వారికి మార్గదర్శనం అవుతుందని సభాముఖంగా కోరుతున్నాను.